వయసులో కూడా ఇంత పెద్ద ఆయన ఒకటే సోమరేశ్వరరావు గారు మాజీ మంత్రివర్యులు ఈ కార్యక్రమానికి నిజంగా ఆయన విజయవాడ నుంచి మరి ఇక్కడికి రావడం అంటే నిజంగా మనందరూ కూడా చాలా గర్వపడాలి. అదేవిధంగా ప్రసాద్ రామ్ రెడ్డి గారు, మహాదేవ్ గారు, గురునాథ్ రెడ్డి గారు, వీళ్ళు కూడా మరి ఆ గుంటూరు, విజయవాడ ఈ ప్రాంతాల నుంచి మా కోసం వచ్చారు. మనందరం కూడా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి అవకాశం ఇస్తూ వాళ్ళని గౌరవిస్తూ ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారు అన్నది మనం శ్రద్ధగా వినాలి. మరి ఈరోజు ఈ యొక్క కూటమి దీన్ని మేము కాపాడలేమురా బాబు, ఇది మా వల్ల అవదని మీరు ఎలక్షన్ ముందు ఏదో తాగి వచ్చినట్టుగా ఊగిపోయారు, విపరీతంగా ఊగిపోయారు, మామూలు కూడా కాదు. మాకు ఒక్క సీట్ ఇస్తే మేము ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కాపాడేద్దాం అని చెప్పారు. మీకు రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిపించండి, ఈ పాటికి అప్పుడే అమ్మేద్దురు మీరు. మీ వ్యవహారం చూస్తే ఇలా ఉంది. ఆ రోజుల్లోనే మీకు రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుంటే మీరు అప్పుడే ఈ స్టీల్ ప్లాంట్ని, ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని, మీరు చేస్తున్నటువంటి తప్పు తప్పనే చెప్పకూడదు. మీరు ఎలా తయారయ్యంటే ఈ రాష్ట్రంలో ఇతర ప్రజలందరినీ కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కేవలం ఉన్నటువంటి ఎంప్లాయీస్, ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల వల్ల ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నాం అన్న ప్రచారం తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఫస్ట్ వాళ్ళ చేతకంతనం ఎవరి మీద నెట్టేద్దామని చూసి తీరా చూసి లాస్ట్కి భూమి ఇచ్చినటువంటి రైతులు, ఈ భూమి ఇచ్చినటువంటి నిర్వాసితులు, ఇక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ టార్గెట్ చేస్తూ, యూనియన్ లీడర్స్ టార్గెట్ చేస్తూ వాళ్ళు ఎలా తయారంటే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ ఎలాగ ఉంటుంది ఎప్పుడున్నా. మనం ఏం చేద్దాం, వార్ రూమ్ లో కూర్చున్నారు, ఈ నెపం ఎవరి మీద నెట్టేద్దాం, ఈ కేవలం వీళ్ళు పని చేయట్లేదు, ఇద్దరు పని చేస్తున్న దగ్గర పది మంది పని చేస్తున్నారు, ఈ విధంగా వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంటుందంటే అవతల వాళ్ళు చెడ్డ చేస్తూ వీళ్ళు లాభం పొందుతారు, ఆ విధంగా మాట్లాడుతున్నారు. స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం వచ్చి మన ఊరు వచ్చి మన కోసం మాట్లాడి వెళ్తున్నాయి. వీళ్ళు ఒక తెల్ల ఏనుగులాగా వీళ్ళు కూర్చొని తినేస్తున్నారు తప్ప వీళ్ళు ఎవరు పని చేయట్లేదు. ఇదేంటే బాబు, నీ వల్ల అవ్వకపోతే అవ్వలేదని చెప్పు, అవ్వలేదని చెప్పకుండా నువ్వు తిట్లు, నువ్వు అలాగే మాట్లాడతావు, మీ నాయకులు అందరికీ అదే స్క్రిప్ట్, కార్పొరేటర్ దాకా అదే స్క్రిప్ట్ ఇచ్చారు అందరికీ. అందరూ ఒకలాగే మాట్లాడతారు, మీరు చూడండి, అందరూ ఒకలాగే. వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు నిర్వాసితులు కాదు, వీళ్ళు దొంగలు, లోపల వాళ్ళు పనే చేయలేరు, ఈ విధంగా అక్కడ పని చేయకపోతే ఇంత Visakhapatnam steel plant a pride steel అనే పేరు మనకు వచ్చింది. ఇటువంటి స్టీల్ ఎక్కడ దొరకదు, అంత క్వాలిటీ ఉన్న స్టీల్.
అటువంటి స్టీల్ ప్లాంట్ ని మీరు స్టీల్ ప్లాంట్ ని చెడ్డ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చెడ్డ, ఎంప్లాయీస్ ని, కాంట్రాక్ట్ లేబర్ ని అందరినీ కూడా, నిర్వాసితులు అందరినీ కూడా చెడ్డగా చిత్రీకరించేటువంటి పనిలో మీరు ఉన్నారు. ఇది తప్పు. మీ వల్ల అవ్వకపోతే మీ వల్ల అవ్వట్లేదని ఒప్పుకోవడం అంతే తప్ప అవతల వాళ్ళ మీద నెట్టేయకండి. మీరు ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడే భూములు కోల్పోయి పనులు లేక మేము ఏడుస్తుంటే నువ్వు భారతదేశంలో అందరి దగ్గర వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు ఖాళీ కూర్చుంటున్నారు. ఖాళీ కూర్చుంటే ఇన్ని టన్నులు స్టీల్ ప్లాంట్ ఎలాగయ్యా ఉత్పత్తి జరుగుతుంది? త్రీ పాయింట్ సిక్స్ మిలియన్ టన్నుల నుంచి ఇప్పుడు సిక్స్ పాయింట్ సిక్స్కి వెళ్తుంది, రేపు నైన్ పాయింట్ సిక్స్కి వెళ్తుంది. అంటే ఎలాగ ఈ పని చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ఈ స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ అయింది, ఈ విధంగా ఇంత డెవలప్మెంట్ వచ్చింది. మీరంతా ఏంటంటే స్టీల్ ప్లాంట్ హైవే ఆనుకున్నటువంటి ఇరవై ఐదు వేల ఎకరాలు, ఇటు హైవే ఇటు పోర్టు. చంద్రబాబు నాయుడు గారు అందరూ చెప్తుంటారు సింగపూర్ మలేషియా, సింగపూర్ మలేషియా అంటే ఏమీ కాదు. ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మూవించేసి సింగపూర్ మలేషియా వెళ్తే మనకు తెలుస్తుంది. పోర్ట్ ఆనుకొని పెద్ద కంటైనర్ యార్డ్స్, పెద్ద పెద్ద డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యాపారం సముద్రం మీద చేసుకుంటారు. సో ఇరవై ఐదు వేల ఎకరాలు దోచేయడానికి ఇదంతా కూడా ఇరవై ఐదు వేల ఎకరాలు దోచేసి పెద్ద పెద్ద అదానీ అంబానీ వాళ్ళు దేశంలో వాళ్ళే బాగుండాలి, మిగతా పేదలందరూ కూడా ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఉంది ఈ వ్యవహారం. ఇటువంటి మనం ఎక్కడా చూడలేదు. ఎలక్షన్ ముందు బాబు వస్తే జాబ్ వస్తుంది, ఏం జాబ్ ఉన్న జాబులు పోయి అందరూ ఏడుస్తున్నారు. ఓన్లీ మీ బాబుకి జాబ్ వచ్చింది, లోకేష్ బాబుకి తప్ప ఎవరికి జాబ్ రాలేదు ఈ రాష్ట్రంలో. హ్యాపీగా ఆయన మినిస్టర్ అయ్యారు, హ్యాపీగా వాళ్ళు బాగున్నారు. ప్రజలందరూ కూడా ఇప్పుడు అందరికి తిండి లేదు, పనులు లేవు. నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు వచ్చేటువంటి కాంట్రాక్ట్ లేబర్ని అందరూ కూడా బయటికి తోస్తారు. ఈ ఎంప్లాయీస్ని ఏ విధంగా బయటికి తోద్దాం అదో ప్లాన్. వాళ్ళకి ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ జీతాలు ఇస్తాం. జీతాలు ఇస్తే వాళ్ళు కూడా విఆర్ పెట్టుకుంటారు. ఫస్ట్ విఆర్ అయిపోయింది, రెండో విఆర్ అయిపోయింది, మూడోది మెగా వి మెగా విఆర్ అంట, మెగా విఆర్. ఇవన్నీ వాలంటీర్గా ఎవరికాడు బయటికి వెళ్ళిపోతే మొత్తం ఏమవుతుంది, స్ట్రెంత్ వీక్ అయిపోద్ది. లోపల పనులు వీక్ అయిపోతుంటే స్ట్రెంత్ తగ్గిపోతుంటే ఏమవుతుంది, జనాలు తగ్గిపోతుంటే మనం పోరాటం చేయడానికి ఎవరు ఉండరు, మనుషులు ఉండరు. ఆ విధంగా చేస్తారు వీళ్ళు. ఈ విధంగా చేస్తూ ఈ స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడానికి చూస్తున్నారు తప్ప మరొకటి అయితే కాదు. నేను మీకు చెప్తే నమ్మరు, మూడు నెలలు ఏ సినిమాకి వెళ్ళలేదు. ఒకరోజు విశాఖపట్నం పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఏదో పని ఉందని చెప్పి ఖాళీ ఉంది, ఎలాగా ఒక త్రీ ఫోర్ అవర్స్ ఖాళీ ఉంది, సినిమా హాల్లోకి వెళ్తే ఆశ్చర్యపోయాను. సినిమా హాల్లో ఎలా వెళ్ళి కూర్చోగానే చంద్రబాబు నాయుడు ఎలాగ వచ్చాడు, ఏటో బాబు వీడొస్తున్నాడు అనుకున్నాను. వచ్చి స్టీల్ ప్లాంట్ కోసం చెప్పేస్తున్నాడు. అంటే అంటే నేను ఎంతగా ఆ స్టీల్ ప్లాంట్ కోసం ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్, ఒక రెండు నిమిషాలు, ఇన్ని వేల కోట్లు తెచ్చిచ్చాను వీళ్ళకి, ఎంత డబ్బు, ఇంత కరెంట్ రూపంలో ఎంత డబ్బు ఇచ్చాము, వాటర్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బు ఇచ్చిందని పెద్ద పెద్ద యాడ్లు రెండు మూడు నిమిషాలు యాడ్ చూపించారు. అమ్మ ఎంత చీటింగ్! అప్పుడు నాకు అంత బుర్ర పాడైపోయింది. అంటే రాష్ట్రంలో ఉన్న ఇతర ప్రజలందరికీ కూడా నేను ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఉద్ధరిస్తున్నాను, నేను ఇన్ని వేల కోట్లు తెచ్చి ఏదో మనకిచ్చినట్టు, ఎవరికి ఇచ్చారండి ఇన్ని వేల కోట్లు? మొత్తం అప్పులన్నీ క్లియర్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తారు కదా, మొత్తం అన్ని క్లియర్ చేసి గవర్నమెంట్ సొమ్ముతో అన్ని క్లియర్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు నీట్గా ఇది అప్పచెప్పడం కోసం అన్ని క్లియర్ చేస్తున్నారు. ఇదేదో ఈ ఇన్ని వేల కోట్లు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి, ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఏదో ఇచ్చినట్టు ఆ యాడ్ చూస్తే బుర్ర పాడైపోయింది. అంటే ఈ విధంగా ప్రచారం ఎక్కువ, చంద్రబాబు నాయుడు గారి హోర్డింగ్స్ ప్రచారం ఎక్కువ, పని తక్కువ. ఆయన ఇచ్చే ఒక పథకం ఇచ్చాడంటే పథకంలో పావులా జనాలకు ఇస్తే డెబ్బై ఐదు పైసలు హోర్డింగ్, మొత్తం దేశం అంతా హోర్డింగ్ పెట్టుకుంటాడు. అంటే ప్రచారం, పబ్లిసిటీ ఎక్కువ, పని తక్కువ. ఈ విధంగా ప్రజలందరినీ కూడా మోసం చేసేటువంటి కార్యక్రమాలు చేయడంలో ఆయన ఫస్ట్ ఇది ఈ యొక్క రాష్ట్రంలో. మరి ఈ విధంగా మీరు సంవత్సరంన్నర ఓపిక పట్టారు. సరే, ఏదో వచ్చారు కూటమి ప్రభుత్వం వాళ్ళు గెలిచారు, వాళ్ళకి ఏదో మనకేదో న్యాయం జరుగుతుంది అనుకున్నారు. ఇప్పుడు ఏం న్యాయం జరిగిందండి? సంవత్సరంన్నర దాకా చూశారు చూశారు చూశారు, మీలో సహనం కోల్పోయింది. జీతాలు లేవు, తినడానికి తిండి లేదు. ఇక్కడ చూస్తే కేసులు పెట్టి ఎవరికి ఎవరైతే ఈ యొక్క ధర్నాలో పాల్గొన్నారో వాళ్ళ ఆధార్ కార్డులు బ్లాక్ చేయడం, వాళ్ళు స్టీల్ ప్లాంట్ లోపలికి రానివ్వకుండా చేయడం, ఇటువంటివి ఇటువంటివన్నీ ఏదో మీకు అధికారం ఇచ్చారంటే ఉన్నటువంటి ఎంప్లాయ్ ఉన్నట్టు పని చేస్తున్నాడు ఆధార్ కార్డు బ్లాక్ చేయడం కోసం కాదు. మీరు ఈ విధంగా చేసి ఒక్కొక్కరిని ఈ యొక్క ధర్నాలో పాల్గొకుండా, ఎవరన్నా ధర్నాలో పాల్గొనాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే రేపు పని లోపల పనిలోకి వెళ్తాడు, వాళ్ళే నన్ను కూడా తీసేస్తారంటే ఆడ మానేస్తారు. అలాగా ఏమవుతుంది తర్వాత అందరూ వచ్చేస్తారు బయటికి, ఎందుకంటే అందరినీ తీసేస్తారు బయటికి. అలాగా వారానికి ఒక నెల నెలకి ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇప్పటికీ అంతా నిర్వాసితులు ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు, ఇంకా ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఈ రోజు ఇక్కడ కూర్చున్నారు సార్. వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా మోసం చేసి వీళ్ళందరినీ కూడా తిండి లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇది. దీన్ని మనం ఎక్కడితో ఆపకూడదు. మనకి మనం ఏదైతే భూములు ఇచ్చామో, అరే బాబు నువ్వు ఇవాళ ఇక్కడ కూర్చున్నావు, రేపు మా భూమి మీద మేము కూర్చుంటాం, నువ్వు నచ్చింది చేసుకో. ఎవరి భూమి మీద కూర్చోవాలి మనం. కూర్చోకపోతే మనకు న్యాయం జరగదు. ఎవరి భూమి వాడు దున్నుకోవడమే, దున్నుకోకపోతే న్యాయం జరగదు. ఆ విధంగా చేస్తే తప్ప మీరేదో ఇంట్లో కూర్చుందాం, మీ నాయకులు ఎప్పుడు పిలుపునిచ్చినా మీ అందరు రావాలి, మన అందరూ రావాలి, వస్తేనే న్యాయం జరుగుతుంది. ఇంకా భయపడే రోజులు పోయి వాళ్ళకి అవకాశం ఇచ్చాం, భయపెడుతున్నారు, ఎంత భయపెడతారు ఇంక చాలు. భయపెట్టే రోజులు పోయి ఎవరు భయపడాలని పని లేదు. అందరూ కూడా బయటకు వచ్చారు. మీ అందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా మీ ఎప్పుడు కూడా మేము వెంట ఉంటాం. అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రికార్డు చూడండి, ప్రతి ధర్నాలో మీరు పాల్గొన్న, అధికారంలో ఉన్నా సరే ప్రతి ధర్నాలో పాల్గొన్నాం, ప్రతి ధర్నాలో పాల్గొని ప్రతి కార్యక్రమం టెంట్ కింద కూర్చున్నాం. టెంట్ తొలగించకుండా ఐదు సంవత్సరాలు కాపాడి ఏ వ్యక్తి మీద కేసు లేదు. ఇప్పుడు ఎవరైనా వస్తే చాలు కేసు ఎలా పెడదాం, దీనికి ఎలా నోటీస్ ఇద్దాం, ఎలాగ ఈ పోలీసుల ద్వారా మనకు తెలిసి ఏ విధంగా టెంట్ తొలగించారో మనం చూసాం. ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి టెంట్ని తొలగించి ఇప్పుడు ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు చాలా డేంజర్. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ టెంట్ తొలగించారు. ఆయనే దగ్గరుండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులు గురి చేస్తుండో. ఎవరు వెళ్ళినా సరే ప్రతి ఒక్కరిని కూడా నీ సంగతి నాకు తెలుసు, నీ సంగతి నాకు తెలుసు, నీ సంగతి నాకు తెలుసు అంటుండు. అందరికీ తెలిసిపోయింది నీ సంగతి, అది మర్చిపోతున్నావు నువ్వు. నీ సంగతి అందరికీ తెలిసిపోయింది, నువ్వు ఎలాంటోడో తెలిసిపోయింది. ఫస్ట్ నీ సంగతి నువ్వు చూసుకో. నీ వల్ల నీ వల్ల మేము ఎలా చేసి ఎలాగొచ్చింది లాస్ట్కి. ఇప్పుడు ఆ రోజుల్లో మీరు విమర్శించారు, మేము తీసుకోండి తీసుకోండి, మీరు కూడా కంగారు పడద్దు, తీసుకోండి, తీసుకొని మీరు న్యాయం చేయండి. మీరు మళ్ళీ మీరు నెగ్గండి, అదే మా కోరిక. ఉన్నటువంటి నిర్వాసులందరికీ న్యాయం చేయండి, మళ్ళీ మీరు నెగ్గండి, మీరు అధికారం తీసుకోండి, కానీ న్యాయం చేయండి. మీరు న్యాయం చేస్తే మేమే వేస్తాం మీ ఓట్లు, అందరికీ బ్రహ్మాండంగా పనిచేస్తామని ఏం మాట్లాడుతున్నారు? మీరు న్యాయం చేయండి, నిర్వాసులు న్యాయం చేసి మంచి పేరు మీరు తెచ్చుకోండి, వీళ్ళకి న్యాయం చేయండి, వీళ్ళే మీకు సపోర్ట్ చేస్తారు, ఎవరు అవసరం లేదు, వీళ్ళే సపోర్ట్ చేస్తారు మీకు. వాళ్ళకి న్యాయం చేయండి ఫస్ట్. మన అలాగా మన నాయకులు చెప్పండి, ఇక్కడ కాదు, ఏ ఇంటికి వెళ్ళరు, ఎవరిని అడగరు, ఏమీ చేయరు. అంటే ప్రశ్నించకూడదా? ఇంకా ప్రశ్నిస్తానంటే ఇంట్లో పడుకుని పోయి నెగ్గేసి ఏటయ్యా ప్రశ్నించకుండా ఉంటాం అలాగా. మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు మంచి చేయండి, ఆ పేరు మీరు తీసుకోండి, ఆ ఓట్లు మీరు తీసుకోండి, వీళ్ళు న్యాయం చేయండి. వీళ్ళు న్యాయం చేసే వరకు కూడా అవసరమైతే మేము వస్తాం మీ అందరి ఇంటికి, మీతో పాటు వస్తాం, మా వాళ్ళకి న్యాయం చేయండి బాబు అని. మరి ఈరోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతంగా ఇంత సక్సెస్ఫుల్ గా అయ్యిందంటే ఎవరు సహకరిస్తున్నారో నిర్వాసికులకు తెలుసు, ఆ నాయకులు తెలుసు, ఎవరికి ఏ విధంగా సహకారం అందుతుందో తెలుసు. అన్ని విధాలుగా ఈ రోజు ఈ పోరాటం, ఈ యొక్క పోరాటం ఈ రోజుకి వీళ్ళు బయటకు వచ్చారంటే ఎన్నో మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుకుంటే తప్ప ఈ యొక్క పోరాటం ఈ రోజు విజయం విజయవంతం అవ్వలేదు. కాబట్టి మనందరం కూడా ఐకమత్యంతో నిర్వాసితులకు న్యాయం జరిగే విధంగా మరి మేము చెప్పడం జరిగింది. నిర్వాసిత సంఘం అందరినీ పిలండి, ఆల్ పార్టీస్ రావాలి, ఎవరు కూడా ఏ కొండ వేయకూడదు, ఈ నిర్వాసితులు కొండ వేయాలి, ఏ పార్టీ కొండ వేయకూడదు అని చెప్పాం. ఆ విధంగా వచ్చాం. ఇవాళ మేము ఎంతమంది వచ్చాము పార్టీ నుంచి, ఎవరు ఏ కొండ వేసుకోలేదు, ఇదే కొండ వేసుకొచ్చాం. ఎందుకు? నిర్వాసులు న్యాయం జరగాలి, నిర్వాసులకు న్యాయం జరగాలి. వాళ్ళకి భూములు పోయి ఇల్లులు పోయి వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగాలు లేక తిండి లేక పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నారు. వాటి కోసం మాట్లాడాను, ఫీజులు కట్టలేకపోతున్నారు, పనులు లేవు, బయటికి వెళ్తే ఎవరు ఎవరు పనిలో తీసుకోవట్లేదు.
దయచేసి వక్తలందరూ గమనించండి,
ఈ స్టీల్ ప్లాంట్ భూమే మందనుకొని వాళ్ళు ఈ స్టీల్ ప్లాంటే మన ప్రపంచం అనుకుని బతికినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు అన్యాయం జరిగింది.
ఒకసారి వక్తలందరూ గమనించండి, ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీని ఉద్దేశించో ఏ నాయకుడిని ఉద్దేశించో
మరి రేపు రాబోయే రోజుల్లో ఆ సరే ఆ బాబు చెప్పోగానే.